గ్రామాల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో గ్రామ సభలను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీల ప్రజాపాలన కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డీఈఓ రాధాకిషన్, ఎంపీడీఓ శ్రీనివాస్, తహసీల్దార్ ఆంజనేయులు అన్నారు. కౌడిపల్లి మండల పరిధిలోని వెల్మకన్న, రాజపేట, సలాబత్పూర్, సదాశివపల్లి గ్రామాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రజల వద్ద నుంచి ఆరు గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తులను స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీ పథకాల అమలు కోసం గ్రామ సభలు నిర్వహించడం జరిగిందని, ప్రజల అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. దరఖాస్తు ఫారాలు తప్పులు లేకుండా నింపాలని అన్నారు. రేషన్ కార్డు లేని అభ్యర్థులు తెల్ల కాగితంపై రాసి దరఖాస్తు ఇవ్వాలని సూచించారు. ఆరవ తారీఖు వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని, ప్రజలు ఆందోళన పడొద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో vice M P P Naveen Kumar Gupta, deputy tahsildar Tarabai, I C D S supervisor Sasikala Lakshmi, A P M Sangameshwar, A E Koteswararao, Panchayati Raj A E Prabhakar, health supervisor Ramesh, R I Srihari, సర్పంచులు కాజీపేట రాజేందర్, లింగంగౌడ్, రజిత సాయిరెడ్డి, శోభా నరసింహరావు, పంచాయతీ సెక్రటరీలు, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు ఉంది. అయితే ఒక కుటుంబంలో ఎవరైతే యజమాని ఉంటారో అతని పేరు రాయండి. తర్వాత మెయిన్ గా వచ్చి ఆధార్ నంబర్, ఎవరైతే ఇంటి యజమాని పేరు రాస్తారో అతని ఆధార్ నంబర్ రాయండి. తర్వాత రేషన్ కార్డ్ నంబర్ ఉంటుంది. ఆ రేషన్ కార్డ్ సంబంధించిన రేషన్ కార్డ్ నంబర్ రాయొచ్చు, యజమాని నంబర్ది. తర్వాత ముఖ్యంగా కుటుంబ సభ్యుల వివరాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరైతే యజమాని పేరు రాస్తారో అతనికి సంబంధించిన అందరి పేరు, అందరి సంబంధించిన కుటుంబ సభ్యులు అందరి పేర్లు రాయండి. పక్కన ఆధార్ నెంబర్ ఉంది, ఆధార్ నెంబర్ రాయొచ్చు. ఓకే, ఇందులో రేషన్ కార్డు ఉన్న పేరు లేదు, లేకపోతే వేరే పేరు రాయొద్దు అట్లాంటి ఏం లేదు. మీకు సంబంధించిన ఎవరైతే యజమాని ఉంటారో యజమాని ఉంటారో అతని కుటుంబ సభ్యులు, భార్య, పిల్లలు, తమ్ముడు, చెల్లెలు ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు ఇక్కడ రాయండి. తర్వాత చిరునామా ఇవన్నీ ఉన్నాయి. మీకు సంబంధించిన ఇంటి వీధి నెంబర్ రాయండి. తర్వాత అభయ అభయహస్తం గ్యారంటీ పథకాల గురించి మొదటగా మహాలక్ష్మి పథకం ఉంది. ఇందులో మీకు ఈ పథకం కింద లబ్ధి పొందాలని ఉంటే అక్కడ టిక్ పెట్టండి. గ్యాస్ సిలిండర్ ఉంది, అక్కడ కూడా అక్కడ కూడా మీరు ఆ సిలిండర్ దగ్గర టిక్ పెట్టచ్చు. అయితే దీనికి సంబంధించిన గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఏదైనా ఉంటే అది మెన్షన్ చేయండి, రాయండి. రెండవది రైతు భరోసా పథకం, రైతు కౌలు రైతు ఉంది. మీరు సంబంధించిన రైతు అయితే లేదా కౌలు రైతు ఆ బాక్స్ టిక్ చేయండి. పట్టాదారు పాస్బుక్ నెంబర్లు ఉన్నాయి, వాటికి సంబంధించిన నెంబర్లు అక్కడ రాయండి. సాగు చేస్తున్న భూమి వివరాలు ఏదంటే ఆ సర్వే నెంబర్ విస్తీర్ణం రాయండి. వ్యవసాయ కూలీలు ఉన్నప్పుడు మీకు ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటే ఆ కార్డు నెంబర్ జాగ్రత్తగా అక్కడ రాయండి. ఇందిరమ్మ ఇండ్ల పథకం, దీంట్లో ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం ఉంది. దీనికి సంబంధించి టిక్ పెట్టండి. అంటే ఆ ఇంటికి సంబంధించిన పేపర్లు ఏం అడగట్లేదు, సాయం కావాలనుకుంటే దాని దగ్గర టిక్ పెట్టండి. అమరవీరులు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వారు ఎవరైనా ఉంటే ఈ రెండు పాయింట్ మీద ఉన్నాయి, ఆ డీటెయిల్స్ ఇక్కడ మెన్షన్ చేయండి.
గృహజ్యోతి పథకం కింద మీరు విద్యుత్ ఎంత వినియోగం చేస్తున్నారో, ఎన్ని యూనిట్లు వెయిట్ చేస్తున్నారో టిక్ పెట్టచ్చు. తర్వాత మీ మీటర్ కనెక్షన్ నెంబర్ ఉంటుంది, మీ బిల్ పైన కరెంట్ బిల్ పైన ఆ నెంబర్ మెన్షన్ చేయాలి. ఇంకోటి చేయూత పథకం కింద మీరు ఒకవేళ దివ్యాంగులు అయితే సదరన్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఖచ్చితంగా ఇక్కడ రాయాలి, టిక్ పెట్టండి. ఇతరులు వితంతు కానీ లేదా చేనేత కార్మికులు కానీ ఒంటరి మహిళ ఎవరైనా ఉంటే దానికి సంబంధించిన బాక్స్ లో టిక్ పెట్టండి. ఇక్కడ ప్రస్తుతం పెన్షన్ పొందుతున్న దరఖాస్తు చేయవలసిన లేదు అని రాశారు. అయితే ఇంటి యజమాని కనుక పెన్షన్ తీసుకొని ఉంటే మిగతా కుటుంబ సభ్యులు ఎవరికైనా వితంతువు కానీ వీళ్ళు కానీ ఎవరైనా ఉంటే అది టిక్ పెట్టండి. పెన్షన్ వస్తుంది ఒకరికి వస్తుంది కానీ మిగతా టిక్ పెట్టాలి పెట్టద్దు, అట్లాంటి అనుభవం వద్దు. ఎవరికైతే ఆ కుటుంబంలో ఏ అవసరాలు ఉన్నాయో దానికి సంబంధించిన ఏ పథకం కింద వాళ్ళు లబ్ధి పొందదలుచుకున్నారో దానికి కంపల్సరీ టిక్ పెట్టండి. మెయిన్ గా కుటుంబ సభ్యుల దగ్గర డౌట్ వస్తుంది, ప్రతి దగ్గర అడుగుతున్నారు, మీ రేషన్ కార్డులో పేరు ఉన్నా లేకపోయినా, మీ ఆధార్ కార్డు అక్కడ పేరు తప్పు ఉన్నా లేకపోయినా, ఈ యజమానికి సంబంధించిన ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరి పేర్లు రాయాలి. దీనికి జతపరచాల్సిన రెండే కాపీస్ ఉన్నాయి. ఒకటి ఆధార్ కార్డు ఉంది, ఒకటి తెల్ల రేషన్ కార్డు ఉంది. ఈ రెండు తప్ప వేరే అటాచ్ చేయమని చెప్పలేదు. ఒకవేళ మీ దగ్గర కాపీస్ ఉంటే పెట్టండి, కానీ ఇవి రెండు మాత్రం కంపల్సరీ అన్నారు. ఇవి రెండు దీన్ని జతపరచండి. జతపరిచిన తర్వాత మీకు రసీదు కూడా ఇస్తారు, ఈ రసీదు డీటెయిల్స్ ఇస్తారు. సో నేను కొంచెం క్లుప్తంగా అంటే బ్రీఫ్ గా చెప్పాను. ఏదైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను. ఎవరికైనా డౌట్ ఉంటే చెప్తాను. ఈ అప్లికేషన్ ఎలా నింపాలి అనేది ఏమేమి డౌట్ ఉంటే చెప్పండి. అంటే చిన్న ఫామ్ ఉంది, అందరు ఆల్రెడీ ఇచ్చినట్టున్నారు, ఫామ్స్ ఇచ్చేసినట్టున్నారు. రిసిప్ట్ కూడా వస్తుంది. ఇది ఆరో తారీఖు వరకు ఉంటుంది ప్రోగ్రామ్. మీరు ఈ రోజు తీసుకుని ఇదే లాస్ట్ అనుకోవద్దు. ఎవరైతే అప్లికేషన్ తీసుకెళ్తారో కొంచెం జాగ్రత్త నింపి దీనిలో ఆధార్ నెంబర్లు కానీ లేదా గ్యాస్ సిలిండర్ కనెక్షన్ నెంబర్ కానీ కొంచెం జాగ్రత్త రాయండి, తప్పులు పోకుండా. మిగతా కుటుంబ సభ్యులు ఆధార్ నెంబర్ రాస్తారు, వాళ్ళ వాళ్ళ జిరాక్స్ కాపీలు పెట్టాల్సిన అవసరం లేదు. యజమాని ఒకటి పెడితే సరిపోతుంది. ఎవరైనా.